అరే వెనక్కున్నాడు రా కొంచెం ఉంది కదా
ఆ. సంక్రాంతికి వస్తున్న movie వస్తుంది కదా, మీ ఎక్స్పెక్టేషన్స్ ఎలా అండి
ఆగా ఒకసారి ఆగా
నాకు అమ్మాయిలు కనిపిస్తే ఆ, నువ్వు పెట్టు జూమ్ చేసి పెట్టు
సంక్రాంతి అనేది ఒక మంచి ఫ్యామిలీ ఎంటర్టైనర్ movie అనుకుంటున్నాను సో వెంకటేష్ గారు నైంటీస్ వాళ్ళకి చాలా ఫేవరెట్ సో ఇప్పుడు మాకు కూడా ఫ్రస్ట్రేషన్ అని
ఆ. ఉమ్.
అరే ఫోన్ వెనకాల చేరాలి ఆవిడ
చెప్పి అది ఇది అని చెప్పి ఇప్పుడున్న యూత్ని కూడా బాగా అట్రాక్ట్ చేస్తున్నారు సంక్రాంతికి
ఉమ్.
ఉమ్.
వస్తున్నాం బెస్ట్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ movie అని నేను అనుకుంటున్నాను.
చూడలే
కామెడీ డోస్ ఎక్కువ ఉంటుంది అన్నారు అనిల్ రావిపూడి గారు ఎలా
ఆ, అనిల్ రావిపూడి అంటేనే కామెడీకే కేర్ ఆఫ్ అడ్రస్ సో ఖచ్చితంగా మూవీలో కామెడీ అయితే ఉంటది.
లెక్క ఫేస్ వానికి
ఆయన పెద్ద పెద్ద యాక్టర్స్ తోనే కామెడీ చేయించారు. ఇంకా వెంకటేష్ గారు ఇంకా పెద్ద యాక్టర్, ఇంకా ఈయన నుంచి చాలా ఎక్స్పెక్ట్ చేయొచ్చు మనం.
మేడం వీడు ఛానల్
ఉమ్.
సో చూస్తున్నాం
వెంకటేష్ గారు లుక్ ఎలా అనిపించింది మేడం
మానిటైజేషన్ అమ్ముకుంటాడు మేడం వీడు కావాలని
వెంకటేష్ గారి లుక్
ఉమ్. కొంచెం పంచాయి కట్టి పైకి లేపారు కదా సాంగ్ లో క్యూట్
క్యూట్ క్యూట్ అనిపించింది
ఆ.
అనిపించిందా? సో ఆయన పాట పాడాడు, ఆ పాట ఎలా అనిపించింది మేడం ఏదో పొంగల్ అని చెప్పి పాట పాడారు కదా.
బాగుంది. బాగుంది బేసిక్గా గోదావరి గట్టు మీద సాంగ్ నాకు బాగా నచ్చింది.
అది కూడా
బాగా నచ్చింది. అంటే ఒక హీరోకి ఇద్దరు హీరోయిన్లు పెట్టడం ఎలా అనిపించింది మేడం?
తప్పే ఉంది ఎవరి రోజు వాళ్ళదే
ఉమ్. ఉమ్.
ఆ.
అంటే ఆ, ఇంట్లో ఇల్లాళ్ళు ప్రకిట్లో ప్రియురాళ్ళ
వంటింట్లో ప్రియురాలు
మళ్ళీ రిపీట్ అవుతుందా
పక్కింట్లో ప్రియురాలు లాగా వంటింట్లో ప్రియురాలు
రిపీట్ రిపీట్
ఆ.
సినిమా ఉంది ఆయన రిపీట్ అవుద్ది అనుకుంటున్నారా హిస్టరీ?
అవుతుంది
ఆ, నేను అలా ఏం అనుకోవట్లేదు. This one is new concept అని.
అంటే ప్రతి సంక్రాంతికి వెంకటేష్ గారు వస్తారు. మరి ఈసారి అంటే రెండు పెద్ద సినిమాలు ఉన్నాయి ఆయన సినిమాకి ఏమైనా ఎఫెక్ట్ పడే ఛాన్స్ ఉందా
ఆ, ఏం ఎఫెక్ట్ పడదు. ఫ్యామిలీ ఎంటర్టైనర్స్ ఫ్యామిలీకి వెళ్తారు కొంచెం మాస్ కోరుకునే వాళ్ళు బాలేకి వెళ్తారు ఇంకా
ఆ.
ఫోన్ వచ్చింది
ఊరా మాస్ కోరుకునే వాళ్ళు గేమ్ చేంజర్కి వెళ్తారు.
మీరే మూవీకి వెళ్తారు మేడం?
Family.
Game Changer
game changer ఆ బడ్జెట్ ఆ రోజు ఆ బడ్జెట్కి ఎలా ఉంటే అలా వెళ్ళిపోతుంది.
లాస్ట్ ఇయర్ సైన్ దేవత నిరాశపరిచారు వెంకటేష్ గారు, సో ఈసారి హిట్ కొట్టబోతున్నారంటారా?
ఖచ్చితంగా.
ఆ.
ఖచ్చితంగా
అంటే బజ్ మాత్రం ఎక్కువగా ఆ బాలకృష్ణకి రామ్ చరణ్ కి కనిపిస్తుంది ఎవరు మాట్లాడినా బాలకృష్ణ రామ్ చరణ్ గురించే మాట్లాడుతున్నారు
ఏ why not వెంకటేష్ ఒకప్పుడు క్రేజ్ ఉన్న ఆయన
ఆ.
ఇప్పుడు కూడా ఉందండి.
వెంకటేష్ గారు ఇప్పుడు ఇంకా ఎక్కువ ఇంకెక్కువ అయింది ఎఫ్ టూ తర్వాత.
అంటే మీరు నైన్టీన్ సార్ నైన్టీసా మేడం?
No I'm two thousand one one
లేదా అయితే వెళ్ళారా మరి సినిమాకి వెంకటేష్ సినిమాకి
వెళ్తాను అంటే బేసిక్గా నేను movies చూడ
మేడం వీడు నీట్గా క్వశ్చన్ అడుగుతున్నట్టే ఈ అన్ని అడుగుతున్నాడు. వద్దే thank you madam
thank you so much
Thank you madam.
ఇప్పుడు వాడు ఈ
మేడం మిమ్మల్ని మేము youtube లో చూస్తుంటాం ఫుడ్ గురించి బ్లాగ్స్ చేస్తూ ఉంటారు కదా ఎలా మేడం ఎందుకు మీకు ఫుడ్ బ్లాగ్స్ చేయాలనిపించింది
అవును బేసిక్గా I love food I'm food
ఆ, okay
మీకు జాబ్ చేస్తారు కదా మీకు టైం ఎప్పుడు దొరుకుతుంది?
ఒకటి ఇస్- రెండు ఇష్టమే సో రెండింటిని బ్యాలెన్స్ చేసుకోవాలనుకుంటున్నా బేసిక్గా నా ఛానల్ పేరు వచ్చేసి వ్లాగ్స్ విత్ ఫుడ్ అమ్మాయి మన కంటెంట్ వచ్చేసి ఫుడ్ అన్నమాట ఆంధ్ర తెలంగాణ రెండు కవర్ చేస్తాను సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆ. ఉమ్.
అట్ ది సేమ్ టైం మన ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి, సేమ్ వ్లాగ్స్ విత్ ఫుడ్ అమ్మాయి.
అంటే మీకు ఎందుకు ఫుడ్ మీదే చేయాలనిపించింది? చాలా ఉన్నాయి కదా, ట్రావెల్ ఉంటాయి, కంటెంట్ ఉంటది.
అంటే ఫుడ్ అనేది లాక్డౌన్ నుంచే స్టార్ట్ అయింది నాకు అంటే ఇంకా అప్పుడు ఏమో వర్క్ ఉండేది కాదు, సో ఇంట్లో కుక్ చేసుకొని వై నాట్ ఎందుకు పెట్టకూడదు అని చెప్పి అక్కడ నుంచి వచ్చిన ఆలోచన, సో అదే కంటిన్యూ చేస్తాను
ఆ. అంటే చాలా మంది అమ్మాయిలు ఫుడ్ మీద చేయడానికి ఇష్టపడరు, ఎందుకంటే లావ్ అయిపోతారు కదా తింటే.
అలా ఏముండదు ఫుడ్ తింటే లావ్ అవుతారు అనేది ఒక ట్రాష్ తినకపోతే లావ్ అవుతారు
ఆ. మీరు ఫుడ్ బ్లాక్ చేసినా కూడా మీరు లావ్ కాలేదా మేడం స్లిమ్గా ఉన్నారు
చెప్పాక తింటేనే లావ్ అవుతారని తినకపోతే లావ్ అవరు
ఆ. ఓకే మీకు ఇష్టమైన ఫుడ్ ఏంటి?
ఆ, నాకు ప్రస్తుతానికి ఇష్టం అనేది ఏం లేదు ఆ టైంకి ఏది అనిపిస్తే అది తినేస్తా లైక్ ప్రభాస్ అంటారు కదా ఆ టైంకి ఏది అనిపిస్తే అది తినేస్తాను.
అంటే వి- ఆ, ఓకే, వేరే వేరే ప్లేసెస్కి వెళ్ళి తింటారా ఎట్లా?
లైక్ ఎక్స్ప్లోర్ చేస్తాం హైదరాబాద్ అండ్ తెలంగాణ.
ఓకే, మీకు ఇష్టమైన ఫుడ్ ఒక్క చోట ఒక ప్లేస్.
ఎక్కడ నాకు బెండకాయ ఫ్రై, బెండకాయ ఫ్రై, ప్రాన్స్ ఫ్రై.
ఫ్రాన్స్ హైదరాబాద్ బిర్యానీ ఎలా అనిపిస్తుంది?
నాకు నచ్చలేదు.
నచ్చలేదా? ఎందుకు మేడం?
అంటే హైదరాబాద్ బిర్యానీ అనేది ఒక్క చోటే బాగుంటుంది.
ఎక్కడ?
లైక్ ఎక్కడ అంటే మెహఫిల్ బాగుంటుంది. లైక్ అలాంటి ఫ్రీక్వెంట్గా ఓల్డ్ టైమ్స్ ఉంటాయి కదా, ఇక్కడ షాదాబ్ సో అలాంటివి ఉంటాయి.
ఆ, ఆ,
సో అలాంటి వాటి సో ఫ్రీక్వెంట్ ఉంటాయి ఇక్కడ హైదరాబాద్ బిర్యానీ అయితే సో ప్రతి ఒక్కటి హైదరాబాద్ బిర్యానీ అయిపోదు, ప్రతి ఒక్కటి ఆంధ్ర మీల్స్ అయిపోదు.
ఓకే. ఓకే.
సో వాటికంటూ ఫ్రీక్వెంట్ ప్లేసెస్ ఉంటాయి, అక్కడ ఎక్స్ప్లోర్ చేస్తే we are better experience చెప్పారులే పెట్టారులే అని ప్రతి చోటుకి వెళ్తే we are feel
Okay అంటే మీరు చాలా ఫుడ్స్ టేస్ట్ చేసి ఉంటారు కదా, మంచిగా అరే ఈ- ఇక్కడ ప్లేస్ లో ఇది టేస్ట్ చేయండి అసలు మై మర్చిపోతారు అనేటట్లు.
నేను అలా చాలా చేశాను.
ఉమ్.
సో నాకు ఇది అని ఏం చెప్పలేదు బికాజ్ నేను అన్ని అంటే ఒక ఎక్స్ప్లోర్ చేసినప్పుడు ప్రతి ఒక్కటి నాకు నచ్చింది ఎందుకంటే ఆమె ఫుడ్ అంటే ఇప్పుడు ఇది బాగాలేదు అనుకోవడానికి లేదు ఎందుకంటే అది ఇట్స్ డిఫరెంట్ ఫ్లేవర్ అంతే సో దానిలో యూనిక్నెస్ అంత ఉంది, సో మనం అది గ్రాప్ చేసుకోవడం.
ఉమ్. ఉమ్. సో హైదరాబాద్లో ఏది బెస్ట్ ఫుడ్ మీ మీరు టేస్ట్ చేసింది
హైదరాబాద్లో బెస్ట్ ఫుడ్ అంటే Hyderabad street food is the best food.
దాంట్లో ఏంటిది స్ట్రీట్ ఫుడ్లో
Panipuri ఏం లైక్ నాకు అన్నీ ఇష్టం. హైదరాబాద్ అంటే బేసిక్గా హైదరాబాద్ ఫుడ్, ఆంధ్ర ఫుడ్ అంటే నాకు చాలా ఇష్టం.
సరే, ఆంధ్రాలో మంచి ఫుడ్ ఏంటి?
ఆంధ్ర ఫుడ్ అంటే ఆంధ్ర మీల్స్ బాగుంటుంది.
మీల్సా? హైదరాబాద్లో?
Hyderabad biryani Obvious.
Biryani okay thank you madam.